నమస్తే సోదరీ సోదరులార్, శ్రీకృష్ణుని ఆశీస్సులతో రాధే రాధే. పితృపక్షంలో ఒక చిన్న పని చేస్తే చాలు. కుక్కకు ఆహారం పెడితే మీ ఏడు జన్మల పేదరికం తొలగిపోతుంది. అంత ధనం వస్తుంది, సంభాళించలేరు. పితృదోషం కూడా పూర్తిగా నశిస్తుంది. మీరు ఎన్నో ఏళ్లుగా కోరుకున్నది మీ సొంతం అవుతుంది. మన పితృదేవతలు మనపై కోపంగా ఉంటే జీవితం నరకమవుతుంది. అప్పుల బాధలు వెంటాడతాయి. రోగాలు వచ్చి ఇబ్బంది పెడతాయి. మనసు ఎప్పుడూ భారంగా ఉంటుంది. రాత్రిళ్ళు నిద్రపట్టదు. కుటుంబంలో గొడవలు గొడవలు జరుగుతాయి. భార్యాభర్తల సంబంధం తెగిపోతుంది. పెళ్లికాదు, సంతానం కలగదు. వంశం ముందుకు సాగదు. ఇంట్లో వింత వింత శక్తులు నడమాడతాయి. తాంత్రిక శక్తులు, ఆత్మలు, భూతపిశాచాల భయం కలుగుతుంది. ఇంట్లో మరణాలు సంభవించవచ్చు. ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఎక్కువవుతాయి. అందుకే పితృదేవతలను సంతోషపెట్టడం చాలా ముఖ్యం. పితృపక్షంలో ఈ అవకాశం మీకు వచ్చింది. ఈ సమయంలో అరుదైన మహాసంయోగం ఏర్పడుతోంది. కుక్కకు ఒక చిన్న వస్తువు తినిపిస్తే చాలు. మీ పితృదేవతలు ఎంత కోపంగా ఉన్నా సరే జన్మజన్మల పితృదోషం తొలగిపోతుంది. వారు మీపై సంతోషిస్తారు. పెళ్లికాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ప్రేమ కోరుకునేవారికి ప్రేమ లభిస్తుంది. మనస్కు నచ్చిన వివాహం జరుగుతుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో విజయం సాధిస్తారు. ధనం అంత వేగంగా వస్తుంది, సంభాళించలేరు. ఈ పితృపక్షంలో కుక్కకు ఒక చిన్న వస్తువు తినిపించాలి. పితృదేవతల కృప ఉంటే ధనం, సంపద ఎప్పుడూ తక్కువ కాదు. ఇంట్లో సంతోషం నిండి ఉంటుంది. కాని వారు కోపంగా ఉంటే, పితృదోషముంటే ప్రతి పని చేస్తూ చేస్తూ చెడిపోతుంది. కోట్ల రూపాయల అప్పు ఎక్కుతుంది. మనిషి దిక్కుతోచక తిరుగుతాడు. కుటుంబంలో గొడవలు జరుగుతాయి. కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది. మనసు చెడిపోయి పిచ్చిలా మారిపోతాడు. ఆ కుటుంబం, ఆ వంశం ఎప్పటికీ అభివృద్ధి చెందదు. పెళ్లికాదు, సంతానం కలగదు. పిల్లలు చెడిపోతారు. అందుకే ఎల్లప్పుడూ పితృదేవతల తర్పణం చేయాలి. పితృపక్షంలో ప్రత్యేక ఉపాయాలు చేయాలి. వారు ఎల్లప్పుడూ మనపై కృప చూపాలి. ఎప్పుడూ కోపంగా ఉండకూడదు. ఈరోజు ఒక అద్భుత ఉపాయం చెబుతాను. కుక్కకు ఒక చిన్న వస్తువు తినిపిస్తే మీ జన్మజన్మల పేదరికం తొలగిపోతుంది. కుటుంబ సమస్యలన్నీ దూరమవుతాయి. మీరు ఏది తాకినా అది బంగారం అవుతుంది. మీరు ఎక్కడ అడుగుపెడితే అక్కడ ధనం పుట్టుకొస్తుంది. లక్ష్మీదేవి మీపై సంతోషిస్తుంది. కుబేరుడి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి.
ఈ పితృపక్షంలో కుక్కకు ఒక చిన్న వస్తువు తినిపించాలి. కుక్క అనేది భైరవనాథ్, యమధర్మరాజు వాహనంగా చెప్పబడింది. మన శాస్త్రాల్లో కుక్క గురించి చెప్పబడింది. పితృపక్షంలో మీ పితృదేవతలను సంతోషపెట్టాలంటే కుక్కకు ఒక ప్రత్యేక వస్తువు తినిపిస్తే అది నేరుగా మీ పితృదేవతలకు చేరుతుంది. వారు సంతోషిస్తారు. ఈ వీడియోను లైక్ చేయండి. సోదరీ సోదరులార్, మీ రాశిని కామెంట్ బాక్స్లో రాయండి. మీ రాశి ఆధారంగా భాగ్యం, సమస్యల గురించి చెబుతాం. సులభమైన ఉపాయాలు కూడా సూచిస్తాం. కుక్కకు ఆహారం పెట్టడం వల్ల మన శ్రద్ధ పితృదేవతలకు, యమదూతలకు చేరుతుంది. అందుకే పితృపక్షంలో కుక్కకు ఆహారం పెట్టడం పుణ్యకార్యం. చాలామందికి ధన సమస్యలు ఉన్నాయి. నాకు తెలుస్. రోజూ ధనం కోసం శ్రమిస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నారు. కాని చేతికి ఏమీ రాదు. కొద్దిగా డబ్బు వస్తే అది ఖర్చైపోతుంది. అప్పులు తీసుకోవాల్సి వస్తుంది. ఇంటి ఖర్చులు అంతకంతకు పెరుగుతాయి. డబ్బు ఆదా కాదు, అప్పు తీసుకోవాల్సి వస్తుంది. మీకు కలలు ఉన్నాయి సోదరీ సోదరులారా. బంధువుల్లా, పొరుగువారిలా మీ కలలు నెరవేర్చుకోవాలని, మీ పిల్లల కలలు నెరవేర్చాలని. కాని ఏమవుతోంది? అంతా తలకిందులవుతోంది. మీరు సాధించినవి కూడా పోతున్నాయి. ముందుకు సాగలేకపోతున్నారు. పొరుగువారు, బంధువులు కొత్త వస్తువులు కొంటున్నారు. ఎవరో కొత్త ఇల్లు కట్టుకుంటున్నారు. ఎవరో కొత్త కారు కొంటున్నారు. పిల్లలను మంచి స్కూళ్లలో చదివిస్తున్నారు. కొత్త వాహనాలు కొంటున్నారు. కాని మీరు మీరు ఉన్న చోటినుంచి వెనక్కి వెళ్తున్నారు. మీ దగ్గర ఉన్నది కూడా పోతోంది. ఇలా ఎందుకు జరుగుతోంది? భగవంతుడు మీతో ఇలా ఎందుకు చేస్తున్నాడు? మీరు ఎప్పుడూ భగవంతుడిని, విధిని, భాగ్యాన్ని నిందిస్తారు. కాని ఆపండి. ఎవరినీ నిందించొద్దు సోదరీ సోదరులారా. దోషం ఎవరిదైనా అది మీ పితృదేవతలది. రాత్రిళ్ళు నిద్రపట్టడం లేదా? మనసు భారంగా ఉంటుందా? చెడు ఆలోచనలు వస్తున్నాయా? స్వప్నంలో మీ మృత బంధువులు కనిపిస్తున్నారా? ఇంట్లో అనుకోని సంఘటనలు జరుగుతున్నాయా? పిల్లలకు గాయాలవుతున్నాయా? ఇంట్లో అగ్నిప్రమాదం జరిగిందా? పాము బయటపడిందా? ఇవన్నీ మీ పితృదేవతలు కోపంగా ఉన్న సంకేతాలు. ఇంటి పెద్దలు చెడు సాంగత్యంలో పడతారు. పిల్లలు కూడా చెడు సాంగత్యంలోకి వెళతారు. మద్యం, జూదం, చెడు అలవాట్లలో పడతారు. స్త్రీలు కూడా తప్పుదారిలోకి వెళతారు. ఇవన్నీ పితృదేవతలు కోపంగా ఉన్నప్పుడే జరుగుతాయి. అందుకే వారిని సంతోషపెట్టడం ముఖ్యం.
ఈ పితృపక్షంలో కుక్కకు ఒక చిన్న వస్తువు తినిపిస్తే మీ పితృదేవతలు సంతోషిస్తారు. ఈ సంవత్సరం మహాసంయోగం ఏర్పడుతోంది. జన్మజన్మల పితృదోషం తొలగిపోతుంది. కుక్కకు ఒక చిన్న వస్తువు తినిపిస్తే చాలు, అంత ధనం వస్తుంది, సంభాళించలేరు. మీరు ప్రేమించే వ్యక్తితో వివాహం జరుగుతుంది. సంతాన సుఖం తప్పక లభిస్తుంది. గాడి కావాలా, బంగళా కావాలా? అవి త్వరలో మీ సొంతమవుతాయి. పితృదేవతల కృప ఉంటే అనుకోని యోగాలు ఏర్పడతాయి. ఈరోజు ఆదాయం లేకపోయినా అనుకోని విధంగా ధనం వస్తుంది. పూర్వీకుల భూమి నుంచి ధనం వస్తుంది. కొత్త ఆదాయ మార్గం తెరుచుకుంటుంది. ధనం వస్తుంది, ధనం నిలుస్తుంది. కుక్కకు ఒక చిన్న వస్తువు తినిపించాలి. ఓం పితృదేవాయ నమః అనే మంత్రం జపించండి. ఇప్పుడు కుక్కకు ఏమి తినిపించాలో చెబుతాను. ముందు పితృపక్షంలో ఏమి చేయాలి, ఏమి చేయకూడదో చెబుతాను. అనుకోకుండా మీరు తప్పులు చేస్తారు. ప్రతి సంవత్సరం పితృపక్షం వస్తుంది. మీ పితృదేవతలను సంతోషపెట్టాలని అనుకుంటారు. కాని తప్పులు చేస్తారు. ఈ సంవత్సరం ఆ తప్పులు జరగకూడదు. జాగ్రత్తగా వినండి. పితృపక్షంలో ప్రయాణం చేయొద్దు. అత్యవసరమైతే పితృదేవతల పేరు స్మరించి వెళ్ళండి. కొంతకాలం ప్రయాణం వాయిదా వేయండి. ఇంట్లో తామసిక ఆహారం, మాంసాహారం వండొద్దు. మీ పితృదేవతలు ఇప్పుడు శుద్ధమైనవారు. మాంసాహారం వంటివి వండితే వారికి కోపం వస్తుంది. అలాంటి ఆహారం ఇంట్లో వండొద్దు, తినొద్దు. పితృపక్షం శాంతి సమయం. ఇంట్లో గట్టిగా మాట్లాడొద్దు. కుటుంబ సభ్యులకు శాంతిగా ఉండమని చెప్పండి. గొడవలు ఉంటే తర్వాత పరిష్కరించుకోండి. ఈ పదిహేను రోజులు శాంతిగా గడపండి. ఇంట్లో గొడవలు జరగకూడదు. సంతోషంగా అందరితో కలిసి ఉండండి. పాత శత్రుత్వాలు మరచిపోండి. పిల్లలను ఎట్టిపరిస్థితిలోనూ కొట్టొద్దు. పితృదేవతలు పిల్లలను ఎంతో ప్రేమిస్తారు. పిల్లలను కొట్టడం వారికి కోపం తెప్పిస్తుంది. పిల్లలు తప్పు చేసినా ప్రేమతో వివరించండి. దూషణలు, అసభ్య పదాలు, మద్యం సేవించొద్దు. చిన్న తప్పు మీ కుటుంబానికి భారమవుతుంది. మీ పితృదేవతలు సంతోషిస్తారని అనుకుంటారు. కాని తప్పులు చేస్తే అది ఎలా సాధ్యం? ఇంటి బయట కుక్క ఏడుస్తుంటే గమనించండి. కుక్క ఇంటి దగ్గర నిలబడితే గమనించండి. ఆవు, జంతువు ఇంటి దగ్గరకు వస్తే వాటిని హాని చేయొద్దు. వాటిని తరిమి కొట్టొద్దు. పితృదేవతలు జంతువుల రూపంలో వస్తారు. వారు మీ ఆలవాలు తెలుసుకోవడానికి వస్తారు. ఈ వీడియోను లైక్ చేయండి. పితృపక్షంలో శుభకార్యాలు చేయొద్దు. పూజలు, ధార్మిక కార్యక్రమాలు చేయొద్దు. రాత్రి ఎక్కువసేపు మెలకువ ఉండొద్దు. పగలు సోమరితనం చేయొద్దు.
పగలు నిద్రపోతే పితృదేవతలు కోపిస్తారు. మీ ఇంట్లో ఉంటారు, మీరు నిద్రిస్తే కోపం వస్తుంది. ఈ పదిహేను రోజులు శరీర జుట్టు కత్తిరించొద్దు. శ్రాద్ధ కార్యాలను ఆడంబరంగా చేయొద్దు. రోజూ స్నానం చేసి పితృదేవతలను స్మరించండి. వారి ధనాన్ని వృథా చేయొద్దు. మీ పితృదేవతలకు ఇష్టం లేని పనులు చేయొద్దు. ఉదాహరణకు మద్యం తాగడం వారికి ఇష్టం లేకపోతే ఈ పదిహేను రోజులు మద్యం ముట్టొద్దు. వారికి ఇష్టం లేని ఆహారం ఇంట్లో వండొద్దు. శ్రాద్ధం, తర్పణం తప్పక చేయండి. పూర్వీకుల పేరు స్మరించి జలం, తిలకలు అర్పించండి. ఆవుకు, కాకికి, కుక్కకు, చీమలకు ఆహారం పెట్టండి. ఇవి పితృదేవతల ప్రతీకలుగా భావించబడతాయి. మీరు ఇంట్లో వండిన ఆహారాన్ని, పితృదేవతలకు అర్పించిన ఆహారాన్ని ఐదు భాగాలుగా విభజించండి. ఒక భాగం ఆవుకు, ఒకటి కాకికి, ఒకటి కుక్కకు, ఒకటి చీమలకు, ఒకటి చేపలకు పెట్టండి. కాకి దొరకకపోతే ఇంటి పైకప్పుపై పెట్టండి. చిలుకలు, పక్షులు తిన్నా పితృదేవతలకు చేరుతుంది. బ్రాహ్మణులకు భోజనం పెట్టండి, దానం చేయండి. దానం ఎల్లప్పుడూ బీదవారికి చేయండి. మీ పితృదేవతలకు ఇష్టమైన వస్తువు. ఉదాహరణకు ఖీర్ ఇష్టమైతే ఖీర్ దానం చేయండి. గోధుమలు, బియ్యం, పప్పు, నెయ్యి దానం చేయండి. జోడు బూట్లు, చెప్పులు దానం చేయడం పుణ్యకార్యం. ఉదయం తులసి దీపం వెలిగించి పితృదేవతలను ఆహ్వానించండి. ఇప్పుడు కుక్కకు తినిపించే చిన్న వస్తువు గురించి చెబుతాను. అప్పులతో బాధపడేవారికి, ధన సమస్యలున్నవారికి, రోగాలతో ఇబ్బంది పడేవారికి ఈ ఉపాయం. ధనం కోసం రోజూ కష్టపడుతున్నారు. పనులు చెడిపోతున్నాయి. ధనం వస్తున్నా నిలవడం లేదు. మీ కలలు, మీ కుటుంబ కలలు నెరవేర్చాలని కోరుకుంటున్నారు. పితృదేవతలు సంతోషిస్తే ధనం స్వయంగా వస్తుంది. ఈ పితృపక్షంలో ఈ ఉపాయం చేయండి. రోజు చేయవచ్చు, లేదా కనీసం నాలుగు నుంచి ఐదు రోజులు చేయండి. పితృదేవతల తిథి రోజున తప్పక చేయండి. నాలుగైదు రొట్టెలు వండండి. ఒక పళ్ళెం తీసుకోండి. అందులో పాలు పోయండి. రొట్టెను చిన్న ముక్కలుగా చేసి పాలలో కలపండి. ఆ పళ్ళెం కుక్కలకు పెట్టండి. మనసులో పితృదేవతలను స్మరించండి. వారు మీపై సంతోషిస్తారని భావించండి. త్వరలో ధనం వస్తుందని నమ్మండి. పాలు చంద్రుడు, లక్ష్మీదేవి ప్రతీకాలు. కుక్కకు ఇలా తినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నడుస్తుంది. పితృదేవతలు తృప్తి చెందుతారు.
మీ వంశంలో సమృద్ధి వస్తుంది. ధనం అంతగా వస్తుంది, సంభాళించలేరు. ఈ ఉపాయం చేస్తే సాత్విక ధనం వస్తుంది. ఏడు జన్మల పేదరికం తొలగిపోతుంది. ఇప్పుడు రోగాల గురించి చెబుతాను. తీవ్రమైన రోగాలు, క్యాన్సర్, పక్షవాతం, కిడ్నీ సమస్యలు, బ్లడ్ ప్రెషర్, షుగర్ లేదా చిన్న చిన్న రోగాలతో బాధపడుతున్నారా? ఆసుపత్రికి వెళ్లకూడదనుకుంటున్నారా? ఈ ఉపాయం చేయండి. రొట్టెపై ఆవనూనె రాయండి. కుక్కకు తినిపించండి. ఈ ఉపాయం మూడు నాలుగు సార్లు చేయండి. రోగ స్వయంగా ఈ పని చేయాలి. నల్ల కుక్క దొరికితే తప్పక అందుకు పెట్టండి. ఆవనూనె శని యమధర్మరాజును సంతోషపెడుతుంది. రోగాలు, దోషాలు తొలగపోతాయి. మీ ఇంట్లో రోగాలు శాంతిస్తాయి. ఒక రోగ కుక్క కనిపిస్తే గమనించండి. అది గాయపడి ఉండవచ్చు, గజ్జి కలిగి ఉండవచ్చు. ఆ కుక్కను పశువైద్యశాలకు తీసుకెళ్లండి. లేదా దానికి ఔషధం తెచ్చి పాలలో కలిపి పెట్టండి. ఆ కుక్క ఆరోగ్యం కాగానే మీ రోగాలు కూడా తొలగిపోతాయి. ఈ ఉపాయం తప్పక చేయండి. వివాహం కావడం లేదా? దాంపత్య సుఖం కోరుకుంటున్నారా? భార్యాభర్తల మధ్య ప్రేమ తగ్గిపోయిందా? విడాకుల దశకు చేరిందా? మీరు ప్రేమించే వ్యక్తితో వివాహం కావాలా? ఈ ఉపాయం అవివాహితులు, వివాహితులు చేయవచ్చు. రొట్టెపై కొద్దిగా తేనె రాయండి. పితృదేవతలకు అర్పించండి. తర్పణం తర్వాత ఆ రొట్టె తీసుకోండి. కుక్కల పిల్లలకు పంచండి. కుక్కల పిల్లలు దొరకకపోతే పెద్ద కుక్కలకు పెట్టండి. తేనె మధురత్వం, ప్రేమం ప్రతీక. వివాహంలో అడ్డంకులు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ తిరిగవస్తుంది. మీరు కోరుకున్న వివాహం జరుగుతుంది. ఈ ఉపాయం త్వరగా చేయండి. మీ ఇంట్లో వివాహ సహనాయిలు మోగుతాయి. సంతానం కోసం ఎదురుచూస్తున్నారా? ఎన్నో ఏళ్లుగా సంతానం కలగడం లేదా? సమాజం, కుటుంబం నుంచి విమర్శలు వస్తున్నాయా? ఈ ఉపాయం చేయండి. త్వరలో సంతాన సంబంధిత శుభవార్త వస్తుంది. పితృపక్షంలో కుక్కకు నెయ్యి రాసిన రొట్టె పెట్టండి. ఏడెనిమిది రోజులు ఈ ఉపాయం చేయండి. మీకు విద్వాంసుడైన సంతానం లభిస్తుంది. ఆ సంతానం మీ వంశాన్ని ఉన్నతంగా నిలబెడుతుంది. ఈ ఉపాయం ఎందరో చేసి ఫలితం పొందారు. రెండు వేల ఇరవై ఐదు పితృపక్షంలో అద్భుత సంయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ సమయంలో చేసిన ఉపాయాలు వృథా కావు. పితృపక్షం అత్యంత పవిత్రమైన సమయం. పితృదేవతల ఆత్మశాంతి కోసం శ్రద్ధగా చేసిన పని నేరుగా వారికి చేరుతుంది. అందుకే ఆహారం, జలం, దానం చాలా ముఖ్యం. మనిషి మాత్రమే కాదు, పశుపక్షులు, జీవజంతువులు పితృదేవతలకు తర్పణం చేర్చే మాధ్యమాలు. కుక్కకు ఆహారం పెట్టడం చాలా శుభప్రదం. కుక్క యమధర్మరాజు దూతగా చెప్పబడింది.
యమధర్మరాజు పితృదేవతలకు సందేశం చేర్చే దేవత. కుక్కకు శ్రద్ధగా ఆహారం పెడితే మీ శ్రద్ధ వారికి చేరుతుంది. పితృదోషం శాంతిస్తుంది. అకారణ బాధలు, ఆర్థిక సంక్షోభం, వంశవృద్ధిలో అడ్డంకులు తొలగిపోతాయి. కుక్కకు ఏమి తినిపించాలి? తాజా రొట్టె, నెయ్యి రాసిపెట్టండి. కొందరు రొట్టెపై బెల్లం, పాలు చల్లి పెడతారు. ఇది చాలా శుభప్రదం. బెల్లం, పాలు పితృదేవతలకు ఇష్టమైనవి. ఖీర్, ఖిచిడీ, తిలకలతో చేసిన వస్తువులు కూడా పెట్టవచ్చు. ఆహారం శుద్ధంగా, ఇంట్లో వండినదే ఉండాలి. బాసి, మురికి ఆహారం కాకూడదు. మీ శ్రద్ధతో పెట్టిన ఆహారం పితృదేవతలకు చేరి వారిని సంతోషపెడుతుంది. ఆహారం పెడుతున్నప్పుడు ఓం నమః శివాయ లేదా ఓం పితృదేవాయ నమః జపించండి. ఇవి సరళమైన మంత్రాలు. మంత్రం లేకుండా శ్రద్ధతో ఆహారం పెట్టినా ఆ పుణ్యం పితృదేవతలకు చేరుతుంది. భావనే ముఖ్యం, కేవలం కర్మకాండ కాదు. సచ్చిదానందంతో చేసిన పని ఆమోదమవుతుంది. కుక్కకు ఏమీ పెట్టకూడదు? మాంసం, చేపలు, మద్యం వంటివి ఎట్టిపరిస్థితిలోనూ పెట్టొద్దు. మిరపకాయలు, బాసి ఆహారం, చెడిపోయిన ఆహారం పెట్టొద్దు. పితృపక్షంలో ఆహారం శుద్ధంగా, సాత్వికంగా ఉండాలి. అశుద్ధ ఆహారం పెడితే శుభం కాదు. అది పితృదేవతలను అసంతృప్తి చేస్తుంది. కుక్కకు ఆహారం పెట్టేటప్పుడు ప్రేమతో, శ్రద్ధగా పెట్టండి. కుక్కను తిట్టొద్దు, తరిమి కొట్టొద్దు. కుక్క సంతోషంగా తింటే ఆ క్షణంలో మీ పితృదేవతలు తృప్తి చెందుతారు. ఒక్కో రొట్టె మీ పితృదేవతలను స్వర్గంలో తృప్తిపరుస్తుంది. వారినుంచి మీకు ఆశీస్సులు లభిస్తాయి. పితృపక్షంలో ఉదయం లేదా సాయంత్రం తాజా రొట్టెపై నెయ్యి రాసి కుక్కకు పెట్టండి. సాధ్యమైతే ఈ పదిహేను రోజులు ఇలా చేయండి. మీ ఇంటినుంచి పితృదోషం తొలగిపోతుంది. అన్ని బాధలు, అడ్డంకులు దూరమవుతాయి. ఈ సమాచారం మీ అందరికోస. జ్యోతిష్యం, ధర్మం పట్ల ఆసక్తి ఉన్నవారు మీ ఆస్థతో, విశ్వాసంతో ఈ ఉపాయాలు చేయండి. మా ఉద్దేశం మీకు మంచి సలహా ఇవ్వడమే. ఈ వీడియో మీకు నచ్చిందా? కామెంట్ బాక్స్లో జయ లక్ష్మీమాత అని రాయండి. ఇలాంటి కథలు, ఉపాయాలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త సమాచారంతో మళ్లీ కలుద్దాం. అప్పటివరకు జయ శ్రీరామ్.